హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా?
బాగున్నానండి.
ఓకే, సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వీడియో రీస్టాక్ కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను కూడా వెయిట్ చేస్తూనే ఉన్నానండి. Tops collection, beautiful top collection. ఇవన్నీ కూడా హెవీ రేయాన్ వస్తుంది, లెనిన్ వస్తుంది, కాటన్, ఎల్ XL రెండు సైజెస్ మాత్రమే.
ఎల్ XL
ఓకే, ఎల్ అండ్ XL. మీరు ఏంటంటే M to XL వరకు తీసేసుకోవచ్చు అండి. ఎస్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం మెజర్మెంట్ అనేది లిటిల్ బిట్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సార్ ప్రైస్ అదేనా మార్పు ఉందా?
సేమ్ రేట్ అండి, రేట్ అయితే తేడా ఉండదండి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా 125 రూపీస్ మాత్రమే ఉంటుంది. డౌట్ ఏంటంటే అందరికీ సింగిల్ ఇస్తారా? డెఫినెట్లీ మీకు సింగిల్ టాప్ కూడా ఇస్తారు. ఇంకా షాప్కి వచ్చారంటే మాత్రం ఇక్కడ మీరు కలెక్షన్ హ్యాపీగా చూసి తీసుకోవచ్చండి. కలర్స్
అంటే ఓపెన్ చేయొచ్చు, టైం సరిపోవట్లేదు అని చెప్పేసి.
అవునండి, వీడియో కలెక్షన్ చాలా ఉంది. సో మీరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినటువంటి టాప్స్ కానివ్వండి, అండ్ అలాగే మనకు ప్రింట్ వచ్చినటువంటి టాప్స్ కానివ్వండి, డిజైన్ వేర్ మనకు టాప్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా హెవీ రేయాన్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ విధంగా మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్లో కానీ ఇది చూడండి, చక్కగా మనకు చికెన్ వర్క్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది, చికెన్ కర్రీ వర్క్ అనేది వస్తుంది అనమాట. నైస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ టాప్ కూడా చూద్దాం. సూపర్. నిజంగా శ్రీకృష్ణ శారీస్ నుంచి టాప్స్ కోసం చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అండ్ నిజంగా స్టూడెంట్స్కి కాదు, అవును మంచి ఆఫర్ అండి.
స్టూడెంట్స్ ఆఫర్ ఇది, ఆఫర్
అండ్ సార్ ఇప్పుడు మనం 50% ఎలా అయితే క్యాష్ బ్యాక్ ఇస్తామని చెప్పామో ఈ వీడియో కూడా, ఓకే, ఈ వీడియో కూడా ఇంప్లిమెంట్ అవుతుందండి మీకు.
దీన్ని కూడా ఇచ్చేస్తాం. స్టూడెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు కొంచెం, వాళ్ళ డబ్బులు ప్యాకెట్ మనీ కొంచెం మిగులుతూ ఉంటుంది వాళ్ళకి కూడా.
నిజంగా పర్చేస్ చేసిన వెనక్కి వచ్చేస్తాయి, డ్రెస్సులకి డ్రెస్సులు ఉంటుంది, మనీ కూడా మీకు బ్యాక్ వస్తుంది అనమాట. కలర్స్ అయితే మాత్రం చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ ప్రీవియస్గా తీసుకున్న వారు, పర్చేస్ చేసిన వారు డెఫినెట్గా మీరు కామెంట్ అనేది మనకు ఒకసారి కామెంట్ చేయండి. సార్ నైటీస్ కోసం కూడా చాలా మంది వెయిటింగ్ సార్ మరి.
అలాగే ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి బేలు, రాగానే వీడియో వెళ్తుంది కూడా.
ఓకే, నైటీస్ కోసం అయితే చాలా మంది లాస్ట్ టైం ఒకటి వచ్చిందండి, ఇక్కడే అయిపోయింది అది. వీడియో పెట్టే ఛాన్స్ కూడా ఇవ్వలేదన్నమాట. అందువల్ల మీకు స్టాక్ అనేది కొంచెం డిలే అయింది. బట్ అది కూడా మనకు ఆన్ the way అనమాట, వచ్చేస్తుంది వీడియో. ఇది మనకు పింక్ అండి, చక్కగా మనకు వర్క్ వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. నైస్. సో కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉంటాయండి. మీకు వన్ బై వన్ డ్రెస్సెస్ అన్నిటినీ కూడా చూపిస్తున్నాను చూడండి. నచ్చిన డ్రెస్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. సూపర్ టాప్ అనేది ఉంది. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. నైస్.
టాప్స్ కావాలని కొంతమందికి లోకల్ షాప్కి వచ్చేసింది, నచ్చినవి తీసుకోవచ్చు కదా.
అవును
ఎందుకంటే మీకు కొన్ని కలర్స్ మీకు అర్థం కావు, ఇవి ప్యాకింగ్లో ఉంటున్నాయి కదా, నాకు టైం సరిపోవట్లే అని వదిలేస్తున్నారు.
అవును, కవరు, అవునవును కవర్తో ఉన్నాయి కాబట్టి అవును. సో మనకు టైం లేదని ఇలా మీకు కవర్తో చూపిస్తున్నారండి. బట్ మీరు ఏంటంటే గుంటూరుకి దగ్గరగా ఉన్న వాళ్ళైనా లేకపోతే రీసేల్ పర్పస్ కానివ్వండి, చక్కగా కాలేజ్ స్టూడెంట్స్ అంటే గుంటూరు కాలేజ్కి వచ్చే పిల్లలు కూడా ఏంటంటే హ్యాపీగా మీరు ఇక్కడికి డైరెక్ట్గా వచ్చేసి పర్చేస్ చేసేయండి. మీకు క్లియర్గా అర్థమవుతుంది. మెయిన్ ఏంటంటే క్వాలిటీ అర్థమవుతుందండి. ఎందుకు తక్కువ ప్రైస్ ఇస్తున్నారు కదా, చాలామంది అనుకుంటారు సెకండ్ క్వాలిటీ అయ్యి ఉంటుందేమో అని అనుకుంటారు, బట్ కానే కాదు. ఈ టాప్ చూడండి, జార్జెట్, హెవీ జార్జెట్కి ఇలా మనకు వర్క్ వచ్చేసరికి బీడ్స్తో, స్టోన్స్తో అండ్ అలాగే ఇలా మనకు ఫ్లవర్ ప్యాటర్న్లో ఉన్నటువంటి వర్క్ వచ్చింది. ఓన్లీ 125 రూపీస్ అంటే ఎవరు నమ్ముతారండి అస్సలు. నిజంగా ఎంత రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇవన్నీ కూడా. ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కటి ఇలానే ఉంటుంది, ప్రతిదీ తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. అండ్ ఇది మనకు జీన్స్ మీదకి సూటబుల్ అండి, బాగుంటుంది ఈ టాప్ కూడా. మీకు జీన్స్ మీదకి కావాలన్నా, లెగ్గిన్స్ మీదకి కావాలన్నా, జెగ్గిన్స్ మీదకి కావాలన్నా, ఇలా ఎలా కావాలన్నా కూడా మీరు టాప్స్ అనేది తీసేసుకోవచ్చు. ఆ కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఇది మనకు white and black colour combination వస్తుందండి. ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. కలర్స్ అయితే మాత్రం మంచి కలర్స్ ఉన్నాయి.
చాలా తక్కువ ఉన్నాయి టాప్స్, 5,000 ఉన్నాయి.
5,000 ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయండి. ఎందుకు చెప్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఏంటి ప్రతి వీడియోలో 5,000 6,000 అంటున్నారు, లిమిటెడ్ స్టాక్ అంటున్నారు అనుకోవచ్చు మీరు. ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేసి చూస్తే తెలుస్తుంది అనమాట ఎందుకు ఆ మాట అంటున్నారు అనేది. రీసెల్లర్స్ వస్తే ఇవేమి మిగలవండి, పట్టుకెళ్ళిపోతారనమాట. తక్కువలో తక్కువగా
అక్కడ దాకా అవసరం లేదండి, మా కాంప్లెక్స్లో వచ్చేస్తున్నారు.
కాంప్లెక్స్లోనే వచ్చేస్తున్నారు. ఓకే, సో కలెక్షన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. టాప్స్ అయితే మాత్రం అద్దరిపోయినాయి అండి, మంచి మంచి టాప్స్ ఉన్నాయి. సింగిల్ టాప్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ పేమెంట్ని చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, nice, super. And next design కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది. ఇలా మనకు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇది లైట్ డోరియా టైప్లో వచ్చిందండి. చికెన్ కర్రీ వర్క్ కానివ్వండి, మిర్రర్ వర్క్ కానివ్వండి, అండ్ థ్రెడ్ వర్క్ కానివ్వండి, ఎంబ్రాయిడరీ వర్క్, షిబోరి ప్యాటర్న్ కానివ్వండి, ఫాయిల్ ప్రింట్తో కానివ్వండి, అండ్ అలాగే georgette, heavy georgette, rayon, heavy rayon ఫ్యాబ్రిక్స్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ కూడా మనకు టాప్స్ అనేది ఈ వీడియోలో అవైలబిలిటీ ఉన్నాయండి. సింగిల్ టాప్ కూడా మీకు కొరియర్ చేస్తారు. 125 రూపీస్ కదా, ఏం చేస్తారు అనుకోవద్దు. ప్రతి టాప్, సింగిల్ టాప్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్, ఇవన్నీ కూడా ఏంటంటే జీన్స్ మీదకి, లెగ్గింగ్స్ మీదకి, జెగ్గింగ్స్ మీదకి, వాటి మీదకి మీకు చక్కగా సూటబుల్ అండి ఇది వచ్చేసరికి. Next colour combination white embroidery work అనేది వస్తుంది.
బ్రాండెడ్ ఇవ్వండి.
ఓకే, ఇది బ్రాండెడ్ వస్తుందండి. ఆల్ మిక్సింగ్ వస్తాయి మీకు ఐటమ్స్, చూడొచ్చు, సూపర్ ఉంటాయండి. ఇది మనకు చెక్స్ ప్యాటర్న్,
సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం అట్లా రోజుకు ఒక టాప్ మార్చుకోవచ్చు.
వారానికి లెక్క వచ్చేసాయండి టాప్స్ అయితే మాత్రం. నిజంగా అలానే ఉంటుందన్నమాట. వేసిన డ్రెస్ ఆ టాప్ మళ్ళీ నెల వరకు వేసే పని లేదు. That price కూడా ఏంటంటే మనకు రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తుందండి. 125 రూపీస్కి బయట మనం ఏదన్నా ఒక స్కార్ఫ్ తీసుకుందామన్నా కూడా రావట్లేదు. బట్ మీకు ఇక్కడ హెవీ క్వాలిటీలో ఉన్నటువంటి టాప్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది చూడండి, జరీ లైన్స్ వచ్చింది, బాందిని డిజైన్ వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర అయితేనేమో థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. వాటిలో బ్యూటిఫుల్ కలర్స్ అండి. అదే డిజైన్లో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా. ఎల్ అండ్ ఎక్సెల్ మాత్రమే ఉంటుందండి. బట్ మీరు ఎస్ నుంచి ఎక్సెల్ వరకు ఉన్న వాళ్ళు మీరు తీసుకోవచ్చు అనమాట. Nice. Next colour combination.
తీసాక నేను వస్తాను టాప్స్.
అవును, ఇటువైపు తీస్తూనే ఉన్నారు సారు, అటువైపు నుంచి వేస్తూనే ఉన్నారు అనమాట. అంత కలెక్షన్ ఉంది. సార్ చెప్పారు కదా లిమిటెడ్ 5000 ఉన్నాయండి. అంత తక్కువ కలెక్షన్ ఉంది మీకు. 5000 కలెక్షన్ అంటే తక్కువ కాదు. బట్ ఎందుకు తక్కువ లిమిటెడ్ అని చెప్తున్నామంటే అంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చక్కగా థ్రెడ్ వర్క్తో వచ్చింది. ఇది మనకు ప్రింట్ వస్తుంది, డిజిటల్ మనకు బాతిక్ ప్రింట్ టైప్లో. ఇది మనకు మిర్రర్ వర్క్ వస్తుందండి. నైస్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదైతే చాలా ట్రెండింగ్, మీరు చూసి ఉంటారు, బట్ ఈ కాస్ట్లో చూసి ఉండరు. మనకు కంప్లీట్ బ్లాక్ కలర్ వస్తుందండి. అండ్ ఇది కూడా మనకు బటన్స్ చూసారు కదా క్వాలిటీగా, అండ్ చక్కగా టాజిల్స్తో. Nice. Okay, and next beautiful top, chikankari work అనేది వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. Nice. And next beautiful colour. Nice.
Plain.
ఇది ప్లెయిన్, ఏదైనా కోట్ని ప్యారప్ చేసుకోవచ్చు మీరు. జీన్స్ కోట్స్ అలా వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటిల్ని మీరు ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. Nice, super.
నైస్. నెక్స్ట్ కలర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. నిజంగా డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. సో నచ్చిన అడ్రస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక beautiful colour combination. Nice. Okay, nice. The black colour. So colours చూసినట్టయితే మంచి కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం సూపర్. ఇది జార్జెట్ మీద హెవీ వర్క్ అనేది వచ్చిందండి.
జార్జెట్
నైస్. ఏదైనా కూడా ఓన్లీ మనకు 125 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఓకే, నైస్.
తీస్తున్నా వస్తున్నాయండి.
నిజంగా అండి ఎంత కలెక్షన్ ఉందంటే సూపర్ కలెక్షన్ అనేది ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సూపర్.
కొంతమంది షాపులో మేము లేవనుకుంటున్నారు, ఎందుకంటే లోపలే ఉంటాం మేము. ఈ హైట్కి మేము కంటికి అవపడతాం, వెనకాల కూర్చుంటున్నాం.
నిజంగా అండి ఇంత కలెక్షన్లో మనుషులు కనబడటం అనేది కష్టం అన్నమాట.
మరి అది
నెక్స్ట్ అండి, ఇది జార్జెట్టా రేయాన్ వస్తుందా సార్?
నాకే తెలియదు, అన్ని బ్రాండెడ్ వచ్చినాయి,
అవును, బ్రాండెడ్. ఇది మనకి హెవీ రేయాన్ వస్తుందండి. వర్క్ ఏమో స్టోన్ వర్క్ వచ్చింది అనమాట. ఓకే
సిబిలెస్ కూడా వస్తాయండి.
ఓకే, స్లీవ్లెస్లు ఉంటాయి. జీన్స్ మీదకి కానీ, లెగ్గిన్స్ మీదకి కానీ, జెగ్గింగ్స్ మీదకి కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయండి.
ఓపిక లేదు, మీరు వేస్తున్నారు ఇంకా బేలు బేలు వేస్తున్నారు.
నైస్, చెప్పేది కూడా లేదు. Okay, next colour combination super. So item అయితే మాత్రం చాలా ఐటమ్ ఉంది. ఎక్కువ శాతం ఏంటంటే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు మీరు చక్కగా విజిట్ చేయండి.
క్యాషే కావాలండి, 30 కిలోమీటర్ వరకు.
విజిట్ చేయండి. 30 కిలోమీటర్స్ బిలో ఉన్న వాళ్ళు ఏంటంటే షాప్కి వచ్చి చక్కగా విజిట్ చేసి మీరు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ దూరంగా ఉన్నవారు ఎలానూ రాలేరు కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏంటి ఏంటి శ్రీకృష్ణ మేళ టాపులు గోల.
ఓకే, సూపర్. అసలు టైటిలే అదిరిపోయింది చూడండి అసలు. నైస్. ఇది సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. నైస్, సూపర్ ఉంది కలెక్షన్ అయితే మాత్రం. వీడియో కాల్ అయితే అవైలబిలిటీ ఉండదండి. మీరు ఏంటంటే దగ్గరగా ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్కి రండి, షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి.
ఎన్నో ముప్పై చేశాను అప్పుడే వేస్తున్నారు, కోపం మీద వేస్తున్నారు నా మీద.
సూపర్. ఓకే, సో ఇలా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ కానివ్వండి.
ఇంకొక బెయిల్ ఉందంటండి, ఆ కలెక్షన్ కూడా చూద్దామా మనం అందరం కూడా. సో బట్ కలెక్షన్
మా కొట్లో ఎంప్లాయీస్ నన్ను కష్టపెట్టారు బాగా. అది వాళ్ళు తినేసారు భోజనం, తినలేదుగా అందుకని.
ఓకే. సో కలెక్షన్ చూసినట్లయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో మీరు చూసిన టాప్స్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది వచ్చేసరికి మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. ప్రతి డ్రెస్ కూడా సూపర్ ఉంటుందండి, మంచి క్వాలిటీలో ఉన్నటువంటి డ్రెస్సెస్ అనేది చూస్తున్నారు మీరు. And next beautiful design, super super ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే మాత్రం. Okay, super.
ఎన్ని నిమిషాలు ఉంది? 2 మీటర్లు, 4 మీటర్లు, 6 మీటర్లు అని ఇవేనండి.
అవును. ఓకే ఓకే, 250 రూపీస్కే వస్తాయండి.
250 ఇస్తున్నాను మీకు. ఇలా బండిల్స్ వస్తుంటాయి.
ఇలా మనకు బండిల్స్ వచ్చేసరికి నంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేది ఈ విధంగా ఉంటాయన్నమాట. మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారు. కస్టమైజేషన్ పర్పస్కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చండి.
నెట్లు పెట్టేసేయండి మొత్తం.
నైస్.
200 రూపీస్ శారీస్ అని ఇవి ఏటి ఇలా బండిల్స్ అన్ని బేళ్ళు బేళ్ళు ఉంటాయి.
ఓకే ఓకే, ఇలా మనకు బెయిల్స్ వస్తాయండి అన్నీ కూడా. ఇది మనకు జార్జెట్, హెవీ జార్జెట్, 5.5 మీటరు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి.
ఓన్లీ 5.5 మీటర్లు,
ఫైన్ క్వాలిటీ, 250 రూపాయలు.
250 రూపాయలండి. ఇదిగోండి ఇలా ఉన్నాయి బండిల్స్ అన్ని.
ఓకే, బండిల్స్ అన్నీ కూడా మనకు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో హెవీగా వస్తాయండి శారీస్, క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది. అండ్ వీరి దగ్గర చక్కగా మంచి స్కార్ఫ్స్ అవైలబిలిటీ ఉంటాయి, పట్టు శారీస్.
మన పట్టు చీరలు చెప్పాను సరే, ఈ విధంగా బేళ్ళు బేళ్ళు ఉంటాయి.
ఓకే, సో బల్క్ ఐటమ్ తీసుకునే దానికి హ్యాపీగా వచ్చేసేయచ్చండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్స్ కూడా చూద్దాం మనము. ఈ విధంగా బండిల్స్ ఉంటాయి.
ఆల్రెడీ ఇంతకుముందు అమ్మాం మనం 300 రూపీస్ శారీస్, మళ్ళీ వచ్చేసి బేళ్ళు వచ్చేసినాయి అన్ని.
ఓకే, బెయిల్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి, రీస్టాక్ అవుతూ ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు రీస్టాక్ అనేది అవుతూ ఉంటాయి కాబట్టి చక్కగా మీరు షాప్ ని విజిట్ చేసి తీసుకోండి. అండ్ ఇవి కూడా మనకు సాఫ్టీ పట్టు వస్తుంది.
ఇవి
ఇది కేరళ.
కేరళ పుట్టి, ఇవి కేరళ పుట్టి, ఇవి క్యాటలాగ్లు.
ఓకే, కేరళ కుట్టి వస్తుంది.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసులు 1000 రూపీస్ ఏవైనా 500కి ఇచ్చేస్తున్నాయి.
ఓకే, 500 రూపీస్కి ఇస్తున్నారు. సో కలెక్షన్ అంతా కూడా చూడండి, మీకు ఈ విధంగా ఉంటుందన్నమాట.
ప్లెయిన్ శారీస్
సార్ స్వీట్ బాక్స్లు ఉన్నాయండి, అవి కూడా అమ్ముతున్నారా?
లేదమ్మా, ఓపిక లేదు.
లేదు కదా, పచ్చళ్ళు స్వీట్ బాక్సులు కూడా ఉండేసరికి. ఓకే, సో ఇవన్నీ కూడా మనకు ప్లెయిన్ కి బోర్డర్ వస్తుంది 150 రూపీస్కి.
150 రూపాయలు. వీటి కలర్స్ వస్తుంటాయి.
Okay ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. సో శారీ స్టాక్ చూస్తున్నారు కదా, daily wear saris.
డైలీ వేర్ శారీస్,
Okay
brasso కానీ క్రేప్ కానీ లేజర్ కానీ ఏమైనా సరే 220 రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే, లైనింగ్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, బ్లౌజెస్ ఉంటాయి, ఇలా టవల్స్ ఉంటాయి.
ఓకేనా?
అండ్ అలాగే ఆ కాటన్ శారీస్ బెయిల్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి.
కాటన్ చీరలు బేళ్ళు ఇవన్నీ. స్పోర్ట్స్ సంబంధించిన లేడీస్కి
ఓకే, ఇన్నర్స్ అండి, ఇవన్నీ కూడా ఇన్నర్స్ అనేది ఉంటాయి.
gents wear
okay, gents కి సంబంధించిన ఇక్కడ జెంట్స్ వేర్ ఉంది. ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అనే దానికి లేదండి. ప్రతి ఐటమ్ వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్ కి రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తాయండి. Super collection. ఇది 3 piece sets చాలా బాగుంటాయి ఇవి.
3 piece set, 2 colours ఉన్నాయి, ఎల్ XL ఉంది.
లాస్ట్ టైం కూడా మనం వీడియో చేసాము, చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే మాత్రం.
అయిపోయినాయి అన్ని, వచ్చినాయి అయిపోయినాయి.
సో చూసారు కదా ఈ రోజు వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్. ఇదండి ఈ రోజు వీడియో. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీకు చెప్పాను కదా, వన్ డే సేల్ మాత్రమే ఉంటుందండి. Thank you so much for watching.